హలో అండి, ఈరోజు నేను మీకు కొర్రలతో ఇడ్లీ ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఎంతో సాఫ్ట్గా ఇడ్లీలు మెత్తగా మృదువుగా మనం ఇడ్లీ పిండితో ఏ విధంగా చేసుకుంటే స్మూత్గా వస్తాయో అలాగే ఈ కొర్రలతో స్మూత్గా చేసే ఇడ్లీని ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తాను. ఈ కొర్రలు హై ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మనకి ఎంతో హెల్త్కి బెనిఫిట్ ఉంటాయండి. ఈ కొర్రలతో మనం ఇడ్లీలు చేసుకుంటే అవి ఈరోజు ఏ విధంగా చేయాలో నేను మీకు చెప్తాను. ముందుగా మనకి కొర్రల ఇడ్లీకి కావాల్సినవి ఒక గ్లాస్ మనం మినపప్పు వేసుకుంటే దానికి కొర్రలు గ్లాసున్నర వేసుకోవాలండి. అదే ఈ విధంగా మనం వేసుకుని మినపప్పుని ఈ కొర్రల్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఆరు గంటల దాకా నానబెట్టుకోవచ్చు. దీంట్లోకి మనం రెండు స్పూన్లు సగ్గుబియ్యం, ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుంటే మెంతులు హెల్త్కి ఎంతో బెనిఫిట్ కాబట్టి ఈ సగ్గుబియ్యం వలన సాఫ్ట్గా ఇడ్లీలు వస్తాయి కాబట్టి మనం వీటిని కూడా మనం నానబెట్టుకోవాలండి. ఇలా మినపప్పు నానిపోయిన తర్వాత ఈ విధంగా మనం కడుక్కుని పొట్టు తీసుకోవాలి. చూసుకుని వీటిని మిక్సీలో మనం సగ్గుబియ్యం మెంతులు నానబెట్టుకున్నాం కదా, ఈ మినపప్పులో కొద్దిగా ఉప్పును వేసుకుని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని మనం ఇలా మెత్తగా చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మినపప్పుని తర్వాత మిక్సీ జార్లో మనము నానబెట్టుకుని కొర్రలు కడుక్కుని బాగా కడుక్కుని కొర్రలు ఈ విధంగా మనం మిక్సీ జార్లో ఈ కొర్రలను కూడా మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక అనిపిస్తే సరిపోతుంది ఇడ్లీలకి. అదే అట్లకైతే సాఫ్ట్గా మనం పట్టుకోవచ్చు. ఈ విధంగా నేను కొర్రలను కూడా ఇలా మిక్సీ జార్లో మిక్సీ పట్టేశాను. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా మనం పిండిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ కొర్రల పిండిని మినప్పిండిని చక్కగా ఈ విధంగా కలయి తిప్పుకొని మనము ఒక నైట్ అంతా నానబెట్టుకుని పొద్దున్నే ఇడ్లీలు వేసుకుంటే పిండి చక్కగా సాఫ్ట్గా వస్తుందండి. మనం అప్పుడే రుబ్బుకుని వేసుకోకూడదు. వేసుకుంటే దాంట్లో మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే బ్యాక్టీరియా ఫామ్ అవ్వదు కాబట్టి ఒక నైట్ అల్లా మనం నానబెట్టుకోవాలి. దీంట్లోకి ఇడ్లీలోకి పల్లీల చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది కాబట్టి ఈ పల్లీల చట్నీకి కావాల్సినవి ఒక మూడు పచ్చిమిరకాయలు, కొద్దిగా పల్లీలు, కొంచెం కొబ్బరి వేసుకుని మనం చక్కగా నూనెలో దోరగా వేయించుకుని ఈ విధంగా మిక్సీ జార్లో ఈ చట్నీ కూడా మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ చట్నీని మనం పప్పు పెట్టుకుంటే ఎంతో టేస్టీ అయిన మనకి పల్లీలు పల్లీలు కొబ్బరి చట్నీ ఎంతో టేస్టీ అయిన చట్నీ మనకి రెడీ అయిపోతుంది. ఈ చట్నీ ఇడ్లీలో తింటే చాలా బాగుంటుంది కాబట్టి మనం ఈ చట్నీ ఇడ్లీల్లోకి ఇలా ట్రై చేసుకుంటే మనకి ఇడ్లీలు తినడానికి కూడా ఈ చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చూసారు కదా, నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఇలా చక్కగా పులిసి దీంట్లో మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది కాబట్టి ఈ చక్క పిండిని చక్కగా కలిగి తిప్పేసుకుని దీంట్లో ఉప్పు కూడా సరిపోయినంత టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని మనం ఇప్పుడు వీటిని ఇడ్లీలుగా వేసుకుందాం. ఇడ్లీలోకి క్యారెట్ తురుము అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటాయండి ఇడ్లీలు. నేను క్యారెట్ తురుము ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు ఇలా ఇడ్లీ ప్లేట్లో వేసి చూసారు కదా, ఈ విధంగా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఓన్లీ ఇడ్లీలే తినాలి అని పిల్లలు కూడా గొడవ చేయాల్సిన అవసరం లేదు. ఇలా క్యారెట్ ఉల్లిపాయల కాంబినేషన్లో మనం ఇడ్లీలు పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి టేస్టీగా కూడా ఉంటాయి కాబట్టి ఈ విధంగా నేను ఇడ్లీలు ఇలా పిండి వేసి ఇలా ఇడ్లీ ప్లేట్లో పిండేసి ఇలా నేను ఈ విధంగా మూడు ప్లేట్లలో నేను ఇడ్లీ పిండి వేసి ఇడ్లీకి రెడీ చేశానండి. ఇలా ఈ కొర్రల ఇడ్లీ ఎంతో హెల్త్కి బెనిఫిట్ కాబట్టి మనము మనము ఉప్పు రవ్వతో వేసుకునే ఇడ్లీల కంటే ఈ కొర్రలతో వేసుకునే ఇడ్లీల్లో హై ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనం ఈ విధంగా కొర్రల ఇడ్లీ రోజు కాకపోయినా వారానికి రెండు మూడు సార్లు అయినా మనం తింటూ ఉంటే హై ప్రోటీన్ ఫుడ్ అందిద్ది కాబట్టి మనం ఈ విధంగా ఇడ్లీలు చేసేసుకుని తింటే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ విధంగా నేను మూడు ప్లేట్లు ఇడ్లీలు వేసి ఇలా ఆవిరిలో ఇడ్లీ పాత్రలో పెట్టి ఈ విధంగా ఉడకేసానండి. ఇలా ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఎంతో సాఫ్ట్ అయిన ఇడ్లీలు మనకి కొర్రల ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఇది మనం చేసుకున్న పల్లీలు కొబ్బరి చట్నీను అలాగే మనం అల్లపు చట్నీతోనూ కాంబినేషన్లో ఈ విధంగా నేను అల్లపు చట్నీ ఒకసారి ఒక పావు కిలో చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాను. ఇలా ఒకసారి రోజు చేసుకునే దానికంటే ఇలా స్టోర్ చేసుకుంటే మనకి రోజు చట్నీలు చేసుకునే శ్రమ లేకుండా ఈ విధంగా రోజు చట్నీలు మనం వాడుకోవచ్చండి. ఇలా పల్లీలు కొబ్బరి చట్నీతో పాటు ఈ మనం స్టోర్ చేసుకున్న అల్లపు చట్నీ కూడా వేసుకుని చూసారు కదా, ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయంటే అంత సాఫ్ట్గా వచ్చాయి. చాలా మెత్తటి ఇడ్లీలు, చాలా బాగుంటాయండి ఈ కొర్రల ఇడ్లీ. ఈ విధంగా పల్లీలు అల్లపు చట్నీతో ఈ కొర్రల ఇడ్లీ తింటే ఆరోగ్యానికి ఆరోగ్యము, హెల్త్కి ఎంతో మంచి బెనిఫిట్ కాబట్టి మనం తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి ఈ కొర్రల ఇడ్లీ మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో స్మూత్ అయిన హెల్తీ కొర్రల ఇడ్లీలు మీరు కూడా ట్రై చేయండి.